ఫెంటలిన్ డ్రగ్స్ అరికట్టడంలో విఫలమైందని బీజింగ్ని ఆరోపిస్తూ సుంకాలు పది నుంచి మరో పది శాతం అంటే పది శాతం నుంచి ఇరవై శాతానికి పెంచినటువంటి ట్రంప్, దీనిపైన చైనా కూడా స్పందించింది. అమెరికాలో ఉన్నటువంటి చైనా విదేశాంగ మంత్రిత్వ శాఖ అయితే స్పందించింది. ట్రంప్ మాపై ఏ విధమైన యుద్ధమైనా చేయొచ్చు, అది టారిఫ్ల యుద్ధం కావచ్చు, లేదా వ్యాపార యుద్ధం కావచ్చు, ఇంకా మరేదైనా కావచ్చు, ఏ యుద్ధమైనా సరే మేము చేయడానికి చివరి వరకు కూడా పోరాడతాం, మాకు ఎటువంటి భయము లేదు. అమెరికా మా పైన ఆ సుంకాలు విధిస్తే మేము కూడా ఇప్పుడు పదిహేను శాతం సుంకాలు అమెరికా వస్తువులపై అయితే విధిస్తామంటూ చైనా అయితే చెప్పడం జరిగింది. అంతేకాదు, ఫెంటలిన్ డ్రగ్స్ అరికట్టడంలో బీజింగ్ విఫలమవడం లేదు, అమెరికానే విఫలమైంది, దానికి మాకు సంబంధం లేదు, మేము ఎంత ప్రయత్నం చేయాలో అంత ప్రయత్నం చేశాం, ఇప్పుడు చేతకాక మా మీద సుంకాలు విధించాలనే ఉద్దేశంతో ఇలాంటి ఆరోపణలు చేయడం సరైన పద్ధతి కాదు. యుద్ధం చేయాలంటే మేము ఏ యుద్ధమైనా చేయడానికి సిద్ధమే, కానీ ఇలా ఆరోపణలు చేస్తే మాత్రం ఊరుకునేది లేదు. మేము అమెరికాకి ఎంతో చేస్తే, ఎంతో సేవ చేస్తే, మేము ఎంతో మంచి చేస్తే ఈరోజు మా పైన అమెరికా విమర్శలు చేయడం సరికాదంటూ చైనా అయితే చెప్పడం జరిగింది. అలాగే ఏ యుద్ధానికైనా మేము సిద్ధమే అంటూ, అంటే వాణిజ్య యుద్ధం కావచ్చు, సుంకాల యుద్ధం కావచ్చు, డైరెక్ట్గా కావాలంటే డైరెక్ట్గా కూడా మేము యుద్ధానికి సిద్ధమే అంటుంది చైనా. ఇప్పుడు చైనా గురించి అందరికీ తెలిసిందే, చైనా ఎంత నక్క జిత్తులు మారి నక్క అయినా సరే చైనాని మనం మెచ్చుకోవాలి. ఎందుకంటే చైనా ఈరోజు ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా తయారైంది. అమెరికా తర్వాత రెండవ స్థానంలో ఉన్నటువంటి చైనా అది తక్కువ కాలంలో రెండు వేల ఏడు నుంచి రెండు వేల ఇరవై ఐదు అంటే ఇంచుమించు ఎన్ని సంవత్సరాలు, ఈ పద్దెనిమిది సంవత్సరాల్లో చైనా ఎదిగిన విధానం చూస్తే మనందరం ముక్కిని వేలేసుకోవాలి. ఈరోజు దాని దగ్గర ఉన్నటువంటి యుద్ధ పరికరాలు ప్రపంచంలో అమెరికా, రష్యా మరి ఇంకే దేశాల్లో లేవు. అంటే అంత దృఢమైనటువంటి యుద్ధ పరికరాలు చేసుకుంది. అందుకే అది యుద్ధానికి ఎప్పుడు కాలు దూవుతుంటుంది. కానీ మీరు ఆలోచించండి, చైనా ఎప్పుడు అలాంటి యుద్ధం చేయదు. ఎందుకంటే అలాంటి యుద్ధం వల్ల ఇతర దేశాలు ఓడిపోతే ఓడిపోవచ్చు కాక, కానీ తనకు కూడా ఎంతో కొంత నష్టం వస్తుంది కాబట్టి తను ఆ యుద్ధం చేయదు. ఎప్పుడు భయో వార్లు, లేదనుకుంటే ఇలా వ్యాపారం, ఇలా బిజినెస్ వార్లు, ఇంక లేదంటే ఇంకేదైనా ఒక వార్లు చేస్తుంది. ముఖ్యంగా అది ఇతర దేశాలని ఓడగొట్టడానికి వైరస్ని వదులుతూ ఉంటుంది. ఈ వైరస్ ద్వారా ప్రపంచ దేశాలు నష్టపోతాయి తప్ప తనైతే నష్టపోదు. ఎందుకంటే ఆ వైరస్ ఏముందో ఆ వైరస్కి సంబంధించినటువంటి వ్యాక్సిన్ అయితే ముందే కనుక్కొని వాళ్ళకి ఇచ్చేస్తుంటుంది, ఒకవేళ ఆ దేశంలో విడుదలైతే కనుక పొరపాటున. లేదనుకుంటే మిగతా దేశాలన్నీ సంకనాకిపోవాలి, అది మాత్రం అన్ని విధాలుగా లాభం పొందుతూ ఉంటుంది అనమాట. అలాంటి వార్లు చేస్తుంటుంది చైనా.